చూస్తున్నారు VS agriculture YouTube channel. So ముందుగా తేదీ వచ్చేసి 4వ తారీఖు అండి. ఈరోజు మూడో నెల మార్చి 2025ను ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ చూస్తున్నారండి మీరు.
అది ఫుల్ అయింది, ఇది ఫుల్ అయింది. అయితే బయట.
తరుణ్ గారు హాయ్ అన్న, లైవ్కి వచ్చినందుకు thanks brother. అట్లే మన ఛానల్ని ఒకసారి ఈ వీడియోకి లైక్ చేసుకోండి. సో ఈరోజు వచ్చేసి మనకు పత్తి యార్డ్లో మొత్తం బస్తాలు అనేవి దింపారండి.
అవునా?
రాము నాయుడు హాయ్ బ్రదర్, లైవ్కి వచ్చినందుకు thanks అన్న. సో ఈరోజు అంటే నిన్ననే మనం వీడియోలో కూడా చెప్పుకున్నాం కాబట్టి సో మిర్చి యార్డు మొత్తం నిన్ననే నిండిపోయింది. నిన్ననే పత్తి యార్డులో మొత్తం దింపడం స్టార్ట్ చేశారు. సో ఈ రోజు చూసుకున్నట్లయితే పత్తి యార్డు కూడా మొత్తం నిండిపోయింది అనమాట. సో చూస్తున్నారు కదా, ఎవరైనా సరే రైతులు సో వేరే దూరం దూరం నుంచి తీసుకునే వాళ్ళు వచ్చేవాళ్ళు కొంచెం ఎర్లీగా తెచ్చుకోవాలండి సరుకు అనేది. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్ మొత్తం నిండిపోయింది, బయట వెహికల్స్ కూడా మనకు మీరు చూసే ఉంటారు. సో ఇదే కాదు, ఇప్పుడు మెయిన్ మిర్చి యార్డుకి తరలిస్తున్నారు అనమాట.
ఇప్పుడు అంత దమ్మే రావులే కాయ కానీ.
నిన్న 3వ తారీఖు వచ్చేసి మనకు జెండా పాట 14,100 అయితే చేయడం జరిగింది. సో సోలంకి తిరుపతి గారు, సో నిన్న అంటే 3వ తారీఖు వచ్చేసి మనకు మిర్చి మార్కెట్ జెండా పాట వచ్చేసి 14,100 అయిందండి. ఈరోజు కూడా 100 అవుతుంది, లేకపోతే 100 రూపాయలు తగ్గే అవకాశం అయితే ఉంది. 14,100 లేకపోతే తగ్గుతుంది, లేకపోతే ఒక 50 రూపాయలన్నా పెరుగుద్ది, అంతేగాని అంతకు మించి అయితే ఉండదండి. ఈ 14,000లోనే మార్కెట్ అనేది నడుస్తూ ఉంటుంది అనమాట ఈ కొన్ని రోజులు. కాకపోతే ఇతర మార్కెట్లతో పోల్చుకుంటే ఇది కొంచెం బెటర్ అని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ వరంగల్ కావచ్చు, అయితే గుంటూరు కావచ్చు. ఆ మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్లోనే కొంచెం 14,000 దాకా నడుస్తుందన్నమాట. అంటే జెండా పాట వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్లో ఒకటే లాటికి పెడతారు. కొన్ని మార్కెట్లలో ఎట్టంటే అన్ని శాంపిల్స్ ఒక దగ్గర పెట్టేసేసి వాటన్నిటికీ మనకు జెండా పాటలు చేస్తారు. ఇక్కడ అట్లా కాదండి, ఒకటే లాటికి పెడతారు. సో ఈరోజు దాదాపు 80,000 బస్తాల పైనే వచ్చాయండి. సో ఇంకా మనకు కరెక్ట్ లెక్క అనేది ఇప్పుడే తెలియదండి. ఎందుకంటే కరెక్ట్గా మనకు ఎంట్రీస్ అనేవి 9:30 బేరాలు మొత్తం అయిపోయిన తర్వాత మనకు ఎంట్రీస్ అనేవి స్టార్ట్ చేస్తారు. దాని తర్వాత ఎన్ని బస్తాలు వచ్చాయి అనేది మనకు క్లారిటీగా తెలుస్తుంది. ఇప్పటి వరకు మాత్రం ఒక అంచనా ప్రకారమే ఒక 80,000 బస్తాలు అయితే ఖచ్చితంగా దాటాయండి. సో ఇంకా ఒక 2 వారాలు ఖచ్చితంగా ఈ 80,000 బ్యాగ్స్ ప్లస్ రావడం జరుగుతుంది. సో ఇప్పుడు కటింగ్స్ అనేది అవుతున్నాయి. సెకండ్ కటింగు, అదేవిధంగా కొంతమంది ఫస్ట్ కటింగ్ కాయలు కూడా ఇవి. అంటే పెద్ద రైతులు ఉంటారు కదా, వాళ్ళవి ఫస్ట్ కటింగ్ కాయలు. సో ఎవరైతే చిన్న 1-2 ఎకరాలు వేసుకున్న రైతులు వాళ్ళది వచ్చేసి మనకు సెకండ్ కటింగ్ అనమాట ఇది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం వచ్చేసి ఖమ్మం మార్కెట్ 14,000 ఆ రేంజ్లో అయితే నడుస్తుందండి.
ఈరోజు అయితే ఈ మార్కెట్ మొత్తం కవర్ చేయడానికి ఉండదండి. ఎందుకంటే ఇప్పుడు ఇది వచ్చేసి మనకు పత్తి యార్డు. పత్తి యార్డులో ఎక్కడ జెండా పాట పెడతారు ఏంటనేది అయితే మనకు తెలియదు కాబట్టి వీలైనంత వరకు చూపిస్తాను. సో మీరు చూస్తున్నది వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్. సో ఖమ్మం మిర్చి మార్కెట్లో మనకు 7:30కు వచ్చేసి జెండా పాట అనేది స్టార్ట్ అవుతుంది. ఖమ్మం మార్కెట్లో తేజ అరవైల్స్ ఎక్కువ వస్తాయండి. ఖమ్మం మార్కెట్కు తేజ అరవైల్స్ ఎక్కువ వస్తాయి. వెరైటీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, కానీ అవి తక్కువ ఉంటాయి. వాటి ఖరీదు కూడా తక్కువనే ఉంటుంది.
కానీ క్వాలిటీ తక్కువ, మీడియం పెట్టుకో.
చూస్తారు కదా, మొత్తం తేజ అరవైల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. ఖమ్మం మార్కెట్ ఫేమస్ తేజాకి అనమాట. వేరే వెరైటీస్ వస్తాయి కానీ చాలా తక్కువ వస్తాయండి. సో 35 మెంబర్స్ లైవ్ చూస్తున్నారు. ప్లీజ్ ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా చాలా మందికి మన వీడియో అనేది వెళ్తుంది.
అవును మరి అయినాక నమ్మకం లేదు.
సో ఈ లాట్ చూడండి, ఒక్కటే రైతుది కావచ్చు. డియుఆర్ అని ఉంది. 111 బస్తాల లాట్ ఉంది. ఒక్కటే లాట్. ఇది వచ్చేసి మీరు చూస్తున్నది మొత్తం ఖమ్మం మార్కెటేనండి. కాకపోతే ఇది ఏంటంటే పత్తి యార్డు. సో మనకు రెగ్యులర్గా మిర్చి యార్డులోనే మనకు బస్తాలు అనేవి దిగుతారు. కాకపోతే ఇది ఏంటంటే పత్తి యార్డు, అది మొత్తం నిండిపోయింది. నిన్నటి తోలకాలు ఇంకా కాలేదు, అంటే మొత్తం మార్కెట్ అనేది క్లియర్ అవ్వలేదు. సో దానికోసానికి <clears throat> పత్తి యార్డులో ఈరోజు మొత్తం బస్తాలు దింపారనమాట.
ఎవరి అడ్డాలు వారికే ఉంటాయండి మొత్తం మార్కెట్లో. ఇంకా మనకు అటువైపు కూడా మొత్తం బస్తాలు ఇంకా ఆ షెడ్స్ ఉన్నాయి కదా, ఆ షెడ్ నుంచి ఆ అవతల వైపు మనకు బస్తాలు ఉన్నాయి. సో ప్రజెంట్ ఖమ్మం మార్కెట్లో మొత్తం 3 యార్డ్స్ ఉండేవి. 3 యార్డ్స్ ఉంటే ఒకటి వచ్చేసి మనకు ధాన్యం యార్డ్ వచ్చేసి మనకి ఇప్పుడు <clears throat> మొత్తం రీకన్స్ట్రక్షన్ అనేది చేపిస్తున్నారు. సో అది పూర్తిగా క్లోజ్ అయిపోయినట్లే. కాకపోతే ఏంటంటే ప్రస్తుతం వచ్చేసి అక్కడ పత్తి పెట్టేశారు. <clears throat> ఎందుకంటే ఇప్పుడు ఇది మీరు చూస్తున్నది వచ్చేసి పత్తి యార్డు. సో పత్తి యార్డ్లో ఏంటంటే మనకు మిర్చి ఒకరోజు ఇక్కడ, ఒకరోజు మిర్చి యార్డ్లో. ఎందుకంటే మనకు <clears throat> బస్తాలు విపరీతంగా రావడం వల్ల తోలుకలు అనేవి లేట్ అయిపోతున్నాయి. అయితే డే బై డే ఒకరోజు విడిచి ఒకరోజు, లేకపోతే ఒకసారి క్లియర్ అయిపోయింది అనుకోండి అదే మార్కెట్ అంటే మిర్చి యార్డ్లోనే పెట్టేస్తారు, లేకపోతే మనకు ఈ పత్తి యార్డ్లోనే పెట్టేయడం జరుగుతుందన్నమాట. <clears throat> ఈ 2 యార్డ్లే మనం ప్రస్తుతం యూజ్ అనేది చేస్తున్నారు. సో మనకు ధాన్యాలు అంటే అపరాలు ఏవైనా సరే ఇప్పుడు మనకు కందులు కావచ్చు, <clears throat> అదేవిధంగా మినువులు, పెసలు ఏదైనా సరే పత్తి యార్డ్లోనే కొనుగోలు చేస్తున్నారు అవి కూడా. సో అవి పెద్ద షెడ్ ఉంది కదా, సో అది మొత్తం వచ్చేసి మనకు దాంట్లో ధాన్యాలు కొనుగోలు చేస్తారండి. ప్రస్తుతం అయితే ధాన్యం అనేది ఏమి రావటం లేదు. అదేవిధంగా మనం చూసుకున్నట్టయితే పత్తి కూడా వస్తుంది మార్కెట్కు, చాలా రేర్గా వస్తుంది అనమాట పత్తి. పత్తి వచ్చేసి మనకు అక్కడ ఏదైతే మనం కన్స్ట్రక్షన్ చేపిస్తున్నారో ఆ మార్కెట్లో అక్కడే దింపుతున్నారు అనమాట. సో <clears throat> ఇంకా జెండా పాట ఏం కాలేదండి, జెండా పాల కాలేదు. జస్ట్ ఇప్పుడు ఖరీదు చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి ఆర్డర్స్ ఉన్నాయి ఏంటి అనేది అయితే చూసుకొని తర్వాత జెండా పాట అయిన తర్వాత వచ్చేసి మనకు వాళ్ళు అంటే వాళ్ళు చూసుకున్న లాటు సెలెక్ట్ అయితే దానికి ఒక రేట్ అనేది ఫిక్స్ చేసి అయితే వెళ్తారు. సో నిన్న 14,000 పలికింది కదా అనేసి ఇవాళ కూడా అదే రేట్లో కొనాలనేది ఏమి ఉండదన్నమాట. ఎందుకంటే నిన్నటి మార్కెట్ స్పీడ్ ఉండొచ్చు, ఇవాళ స్లో ఉండొచ్చు. సో నిన్న స్లో ఉండొచ్చు, ఈరోజు స్పీడ్ అనేది ఉండొచ్చు. కాబట్టి కంటిన్యూస్గా ఒకే విధంగా అయితే మార్కెట్ అనేది నడవడానికి ఉండదండి. ఈ రోజు రేట్ ఆ రోజే, ఈ రోజు ధరలు ఆ రోజే అనమాట. నిన్న 13,000కి అడిగిన లాటు ఈరోజు 13,500కు కూడా అడగొచ్చు అనమాట. అట్లుంటుంది. ఆర్డర్స్ ఎక్కువ ఉంటే రేట్ కూడా ఎక్కువ వస్తుందండి. ప్రస్తుతం అయితే మనకు ఖమ్మం కావచ్చు, వరంగల్ కావచ్చు, గుంటూరు కావచ్చు, ఈ 3 మార్కెట్లతో పోల్చుకుంటే ఖమ్మం మార్కెట్కి కొంచెం తేజాకి మనకు ధర అనేది కొంచెం ఎక్కువగా ఉందండి.
అంటే 14,100 జెండా పాట అవుతుంది. 14,100 జెండా పాట అయితే బెస్ట్లు డీలక్స్ వచ్చేసి 37, 30, 36 ఆ విధంగా అయితే రాస్తున్నారు. బట్ వరంగల్ కావచ్చు, లేకపోతే గుంటూరు కావచ్చు, అక్కడ ఏంటంటే 3500, 36, 13,500, 13,600 వచ్చేసి మనకు హైయెస్ట్ ప్రైస్ అక్కడ. సో వరంగల్లో వచ్చేసి మనకు జెండా పాట అనేది చేస్తారు. గుంటూరు వచ్చేసి మనకు జెండా పాట అనేది ఉండదు. లాట్కి సెలెక్టెడ్ లాట్కి మనకు రేట్ అనేది పెట్టేస్తారు అనమాట. సో లైవ్కి వచ్చే వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి అండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా చూస్తున్న ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే మనం ప్రతిరోజు ఈ <coughs> మన ఛానల్లో లైవ్ వీడియో అనేది టెలికాస్ట్ అవుతుంది. అదేవిధంగా మనకు జెండా పాట వీడియో అనేది కూడా మన ఛానల్లో వస్తుంది. జెండా పాట అనేది మనకు 7:30 ఖమ్మం మిర్చి మార్కెట్లో అవుతుంది. సో జెండా పాట అయిన వెంటనే మన ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుందండి. సో ఆ వీడియో కనుక మీరు చూడాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి. లేకపోతే సెర్చ్ బార్లోకి వెళ్ళేసేసి VS agriculture అని మీరు సెర్చ్ చేసిర్రు అనుకోండి, మన ఛానల్ పడుతుందన్నమాట. మన ఛానల్ డిస్ప్లే అవుతుంది. అక్కడ నుంచి కూడా మనం వీడియోస్ అనేవి చూడొచ్చు. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకు రిప్లై అనేది ఇస్తాను. సో మీరైతే ప్రస్తుతం చూస్తున్నది ఖమ్మం మిర్చి మార్కెట్ నుంచి లైవ్ అండి, తెలంగాణ డిస్ట్రిక్ట్ ఖమ్మం మిర్చి మార్కెట్. ఈ రెండు స్టేట్స్లలో మనకు చాలా ఫేమస్ అండి ఖమ్మం మిర్చి మార్కెట్ అనేది. ఎందుకనంటే ఖమ్మం మిర్చి మార్కెట్కు మనకు తేజ రెవెల్స్ చాలా ఎక్కువగా వస్తాయి అన్నమాట. కాబట్టి రైతు సోదరులు కావచ్చు, సబ్స్క్రైబర్స్ కావచ్చు, మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకైతే రిప్లై ఇస్తాను. ఇప్పుడు ఈ మార్కెట్ గురించి కానీ ఏమైనా ఇన్ఫర్మేషన్ ఉంటే. అదేవిధంగా కొత్తగా ఎవరైనా ఛానల్ చూసినట్లు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు లైవ్లో ఉన్నారు కాబట్టి లైవ్కి వచ్చే ప్రతి ఒక్కరికి thanks అండి. సో చూస్తున్నారు కదా, మార్కెట్ మొత్తం నిండిపోయిందండి. దాదాపు 80,000 బస్తాల పైన అయితే రావడం జరిగింది ఈరోజు. ఈరోజు 4వ తారీఖు.
సో, ఒక 80,000 బస్తాలుంటే మొత్తం అంటే ఒక 15,000 అంటే అందాజే నేను చెప్పేది. ఒక 60,000 నుంచి 70,000 బస్తాలు మొత్తం తేజాలే ఉంటాయండి. రెవెల్స్ అనేవి అంటే వేరే క్వాలిటీస్ అనేవి చాలా తక్కువ వస్తాయండి మార్కెట్‌కు. ఎందుకనంటే వేరే వెరైటీస్‌కి అంత ధర ఏమి ఉండదండి ఖమ్మం మిర్చి మార్కెట్‌లో. ఇదైతే ట్రూ ఫ్యాక్ట్ అండి. సో, వేరే వాళ్ళు వేరే విధంగా ఏమైనా చెప్పుండొచ్చు గానీ మీకు. సో, ఎందుకనంటే ఇప్పుడు మన ఖమ్మం మార్కెట్‌లో ఏంటంటే తేజాకి బయర్స్ ఉంటారు. ఖరీదు చేసే వాళ్ళు ఉంటారు. వేరే రకాలకు ఏమి ఉండరండి. ఇప్పుడు గుంటూరు కావచ్చు, వరంగల్ కావచ్చు. అక్కడ ఏంటంటే రకానికి ఒక బయ్యర్ అనేవాళ్ళు ఉంటారనమాట. అంటే వాళ్ళు ప్రతిరోజు అవే ఎక్స్‌పోర్ట్ చేస్తారనమాట. ఇప్పుడు <clears throat> చపాటా మిర్చి కొనే రైతులు అంటే బయ్యర్స్ ఖరీదారులు ఉంటారు. అదేవిధంగా మనకు యెల్లో మిర్చికి సెపరేట్‌గా ఉంటారు. అదేవిధంగా అంటే వాళ్ళు సెపరేట్ అని ఏం కాదు. వాళ్ళేంటంటే ఎక్కువ వెరైటీసే కొంటారనమాట. వెరైటీస్ కొని వాళ్ళు ట్రాన్స్‌పోర్ట్ చేస్తారనమాట. ఇప్పుడు తేజ తేజ చేసేటోళ్ళు ఏంటంటే రెగ్యులర్‌గా తేజానే ట్రాన్స్‌పోర్ట్ చేస్తా ఉంటారనమాట. సో, అన్ని స్టేట్స్ నుంచి వచ్చి మన దగ్గర అంటే ఖమ్మంలో వచ్చేసి అన్ని స్టేట్స్ నుంచి వచ్చి కొనుగోలు అనేవి చేస్తారండి. సో, వాళ్ళు అక్కడి నుంచి ఎక్స్‌పోర్ట్ చేసుకుంటారు. డైరెక్ట్ ఇక్కడ నుంచి ఎక్స్‌పోర్ట్ చేసేటోళ్ళు కూడా చాలామంది ఉంటారు. అదేవిధంగా చూసుకున్నట్లయితే పార్టీస్ అనేవి చాలా ఉంటాయండి. ఇప్పుడు లోకల్ పార్టీస్. సో, వాళ్ళు ఎవరు వచ్చినా గానీ లోకల్‌గా ఎవరైతే ఖరీదు చేస్తారో ఆ ఖరీదు చేసే వాళ్ళని ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వాల్సిందే. <clears throat> సో, బయట నుంచి ఎవరైనా సరే ఇప్పుడు డైరెక్ట్ వచ్చి నేను కొంటా అంటే ఇక్కడ అట్లా ఏమి ఉండదు. ఆయన కొనడానికి ఉండదు. ఖచ్చితంగా లోకల్‌గా ఉండే బయ్యర్స్ అంటే ఇప్పుడు లోకల్‌గా ఉండే ఖరీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రమే కొనుగోలు చేయడానికి ఉంటుంది. వేరే వాళ్ళు కొనుగోలు చేయడానికి ఉండదు. మీరు ఎన్ని కోట్లు పెట్టినా, ఏది పెట్టినా కొనడానికి ఉండదనమాట. అంటే ఒక లాట్‌కొచ్చేసి నువ్వు 30,000 పెడతా అనుకున్నా కానీ 30,000, 40,000, 50,000 పెడతా అన్నా కొనడానికి ఉండదండి. ఎందుకనంటే లోకల్‌గా ఉండే ఖరీదారులు ఎవరైతే ఉంటారో వాళ్ళని కాంటాక్ట్ అయిన తర్వాతనే వాళ్ళని కాంటాక్ట్ అవ్వడం కాదు. వాళ్ళే కొనిపిస్తారనమాట మీకు. వాళ్ళ కమిషన్ చూసుకొని వాళ్ళే మీకు కొనిపిస్తారు తప్ప మీరు డైరెక్ట్ కొనడానికి ఉండదు. అట్లనే చాలా పార్టీస్ వచ్చి మనకు డైరెక్ట్ కొనడానికి చూసారులే గానీ అంటే <smacks lips> వాళ్ళకి ఎక్స్‌పోర్ట్స్ ఉన్నాయంట. వాళ్ళు అట్లా కొనడానికి చూసారు గానీ ఇక్కడ లోకల్‌గా ఉండేవాళ్ళు కొంచెం ఇబ్బంది పెడతారనమాట వాళ్ళకి.
సో కొత్తగా ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా మీకు ఈ ఇన్ఫర్మేషన్ డైలీ కనుక కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచండి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటే మన ఛానల్లో ప్రతిరోజు వీడియో అనేది, మార్కెట్ వీడియో అనేది ప్రతిరోజు అప్లోడ్ చేయబడుతుంది. అదేవిధంగా లైవ్ కూడా వస్తుందన్నమాట. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా ఏంటంటే ఇప్పుడు మనకు జెండా పాట వీడియో అనేది మనకు లైవ్లో రాదండి. లైవ్లో టెలికాస్ట్ చేయను, ఎందుకంటే ఆ వీడియో వచ్చేసి మనకు వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో సబ్స్క్రైబ్ చేసుకొని ఉండడం ద్వారా ఇప్పుడు జెండా పాట ఎంత పోయింది ఏంటి అనేది అయితే మీకు తెలుస్తుంది. సో అదేవిధంగా ఇప్పుడు మనకు దాదాపు 80,000 బస్తాలు క్రాస్ అయ్యాయండి. పైనే ఉంటాయి, తక్కువ అయితే ఉండవు. సో ఇన్ని బస్తాలు రావడానికి కారణం ఏంటంటే ఇప్పుడు గుంటూరు కావచ్చు, అదేవిధంగా వరంగల్ మార్కెట్ కావచ్చు. ఈ మార్కెట్లలో ఏంటంటే మనకు కొంచెం మిర్చి ధర అనేది తక్కువగా నడుస్తుంది. అంటే 13,500, 13,600 అనేది నడుస్తుంది. సో ఆ 13,600 అక్కడ హైయెస్ట్ ప్రైస్. మన దగ్గర చూసుకున్నట్లయితే <coughs> మీడియం క్వాలిటీసే ఆ రేట్తో కొంటున్నారనమాట. సో చాలామంది రైతులు ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ కావచ్చు, వరంగల్ కావచ్చు, అదేవిధంగా విజయవాడ నుంచి కూడా మనకు రైతులు ఇక్కడికి సరుకు అనేది తీసుకురావడం జరుగుతుంది. సో ఇట్లా సరుకు తీసుకురావడం వల్ల బయట నుంచి వచ్చే వెహికల్స్, ఈ వెహికల్స్ కొంచెం మార్కెట్ మొత్తం ఫిల్ అయిపోతుంది అనమాట. అట్లా ఎవరైనా బయట నుంచి తీసుకొస్తా సరుకు, మాకు ఇక్కడ ఏం తెలియదు బ్రదర్ అనుకున్నా అటువంటి వాళ్ళు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. సో మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దగ్గర మంచి ప్రైస్కే మనం అమ్మేయడం జరుగుతుంది. సో బయట నుంచి ఎవరైనా తీసుకొస్తే ఆ విధంగా కూడా మనం చేద్దాం అనమాట. సో మీరు చూస్తున్నది వచ్చేసి ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి లైవ్ అండి. సో ఖమ్మం మిర్చి మార్కెట్ ఈరోజు 4వ తారీఖు దాదాపు 80,000 బస్తాల పైన అయితే రావడం జరిగింది. ఇంకా నేను ఇది ఒక అంచనా మాత్రమే ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కరెక్ట్ ఎంట్రీస్ అనేవి ఒక 9 గంటల 30 నిమిషాల తర్వాత కరెక్ట్ ఎంట్రీస్ అనేవి మనం అన్ని ఎంట్రీ అయిన తర్వాతనే మనకు తెలుస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు మీరు బయట కూడా మనం స్టార్టింగ్లో చూసారు కదా, వెహికల్స్ ఇంకా వస్తూనే ఉన్నాయి. సో అట్లా వస్తూనే ఉంటాయి అన్నమాట మనకు వెహికల్స్. ఆ వెహికల్స్ ఎప్పుడైతే మనకు ఎంట్రీస్ ఆగిపోతాయో దాని తర్వాత మనకు కరెక్ట్గా ఇన్ని బస్తాలు వచ్చాయని తెలుస్తుంది. అంతవరకైనా సరే ఎటువంటి కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉండదు, ఓన్లీ ఒక అంచనా మాత్రమే ఉంటుందన్నమాట. సో మార్కెట్లో ఏ విధంగా ఉంటుందంటే క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. సో ఒక అన్నిటికీ ఒక ఫిక్స్డ్ రేట్ అనేది ఉండదు. సో మీ యొక్క క్వాలిటీని బట్టి ఇప్పుడు మీరు తెచ్చుకున్న సరుకు ఏ ఏ క్వాలిటీలో ఉంటే దాన్ని బట్టి మనకు రేట్ అనేది ఉంటుంది. డీలక్స్ క్వాలిటీలో కనుక ఉన్నట్లయితే 37, 38 అక్కడ వరకు అయితే పెరిగే <clears throat> పెట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అదేవిధంగా మీడియం క్వాలిటీస్ ఉంటే కనుక 30, 32, 33 అట్లయితే పెడతారండి. ఒక ఫిక్స్ ఈ లాట్కి ఫిక్స్డ్ అనేది ఉండదు. సో మీరు ఇంటికాడ అనుకొని వచ్చి ఇప్పుడు ఇది నా డీలక్స్ క్వాలిటీ కింద వెళ్తుంది అని అయితే మీరు <coughs> ఏది అనుకొని రావద్దండి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్కి వచ్చిన తర్వాత వాళ్ళు చూసే విధానం, వాళ్ళు అన్ని బస్తాలు కోస్తారు, వాళ్ళకి నచ్చిన బస్తాలు కోయడం జరుగుతుంది. ఆ బస్తాలు ఏ ఒక్క ఇప్పుడు అన్ని బస్తాలు బాగుండి ఒక బస్తాలో కొంచెం తారుమారుగా ఉన్నా కానీ <coughs> అదే వంక పెట్టేస్తారు వాళ్ళు. అట్లుంటుందన్నమాట మార్కెట్లో. పేసీలు ఎక్కువ జరుగుతాయి ఇప్పుడు ఈ రేట్లలో, ఎక్కువ పేసీలు జరుగుతున్నాయి.
రెండు రోజులు అయితే అన్న వేసి మనవి.
సో పేసీలు అంటే ఏంటనేది మనం ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. <coughs> పేసీలు అంటే ఏం లేదండి. సో ఇప్పుడు ఖరీదారు వస్తారు, జెండా పాట అయిన వెంటనే మనకు మన లాట్కి ఖరీదు చేసి వెళ్ళిపోతారండి. అంటే ఉదాహరణకు మనం ఒక 10, 15 బస్తాలు తెచ్చుకున్నాం అనుకోండి. ఆ 15 బస్తాలకి సో వాసు గారు ఇంకా జెండా పాట అవ్వలేదు, 7:30 జెండా పాట అవుతుంది. జెండా పాట అయిన తర్వాతనే ఈ రోజు రేట్ ఎంత అనేది చెప్పగలుగుతాం. సో పెరగొచ్చా తగ్గొచ్చా అనేది మనం ఇంకొన్ని నిమిషాలు అయితే తెలిసిపోతుంది. సో నిన్న వచ్చేసి 14,100 అయితే జరిగింది. సో ఈరోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మనం నెక్స్ట్ వీడియో వస్తుంది మన ఛానల్లో, ఆ వీడియోలో మీరు చూసుకోవచ్చు జెండా పాట. సో 10 బస్తాలు తెచ్చుకున్నాం అనుకోండి, 10 బస్తాలకి ఇప్పుడు ఖరీదు చేసి వెళ్ళిపోతారు ఖరీదారు, మెయిన్ ఖరీదారులు వస్తారు ఇప్పుడు. సో వాళ్ళు వచ్చేసి మనకు ఖరీదు చేసి వెళ్ళిపోతారండి. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు 14,000 నడుస్తుంది అనుకోండి, నా లాటు చాలా బాగుంది. సో నా లాట్కి వచ్చేసి deluxe quality. So deluxe quality జెండాతో పాటు రాయవచ్చు, లేకపోతే 14,000కి రాశారనుకోండి, 14,000కి రాసేస్తారు, వెళ్ళిపోతారు. అతను వెళ్ళిపోయిన తర్వాత 10 గంటలు, 10 గంటల 30 నిమిషాలు, 11 గంటలకు వాళ్ళ గుమస్తా వచ్చేసి కాటాలు స్టార్ట్ చేస్తారు. కాటాలు స్టార్ట్ చేసేటప్పుడు గుమస్తా ఏం చేస్తారంటే ఆ ఒక బస్తా చూశారు కదా, ఇంకో 2 బస్తాలు కోపిస్తారనమాట. ఇంకో 2 బస్తాలు కోపిచ్చి క్వాలిటీ కొంచెం ఇదైంది అనుకోండి, ఆ రేట్ అనేది తగ్గించి పేసీ అనేది పెట్టేస్తారనమాట. పేసీ పెట్టడం ద్వారా రేట్ తగ్గించేస్తారు. 11 గంటలకు ఎటువంటి ఖరీదారు కూడా ఉండరు మనకి.
సో, ఆ 11 గంటలకు మనకు ఎటువంటి ఖరీదారు వస్తారు? కాబట్టి మనం ఎటు అమ్మడానికి లేదు కాబట్టి చచ్చినట్టు వాళ్ళు చెప్పిన రేట్‌కే మనం వాళ్ళకి ఇచ్చేయాల్సుంటుంది.
ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట బొల్లి నారాయణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు తప్పనిసరిగా పాల్గొనాల్సిందిగా కోరుచున్నాము. ఈరోజు మిర్చి జెండా పాట క్యాంటీన్ దగ్గర బొల్లి నారాయణ కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము. ప్రకటన. ఈరోజు మిర్చి జెండా పాట క్యాంటీన్ దగ్గర బొల్లి నాగయ్య కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా తెలియపరుస్తున్నాము.
<coughs> సో, లైవ్ అనేది ఎండ్ చేస్తాను.